హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే మనం maharashtra వెలిసిన మరొక జ్యోతిర్లింగం దర్శనానికైతే వచ్చేసామండి. అదేనండి గ్రిష్ణేశ్వరం. ఈ గ్రిష్ణేశ్వరం ఔరంగాబాద్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి. సో షిరిడి వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ ఆలయం అతి చేరువలోనే ఉంటుంది, తప్పక దర్శనం చేసుకోండి. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన గ్రిష్ణేశ్వర మహాజ్యోతిర్లింగం. ఈ ఆలయంలో ఒక నియమం ఉందండి. మగవారు పైన షర్టుతో ఆలయంలో ప్రవేశించరాదు. సో ఆలయంలోకి దర్శనానికి వెళ్లే ముందు షర్టును తీసి పక్కన పెట్టుకొని వెళ్ళాలి. ఔరంగాబాద్ నుండి బయలుదేరి ఎల్లోరా గుహలు దర్శించుకొని అక్కడికి దగ్గరలోనే రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రిష్ణేశ్వర ఆలయం ఉంటుందండి. తర్వాత ఈ గ్రిష్ణేశ్వర ఆలయంకి వెళ్ళి సందర్శన చేసుకోవచ్చు. ఎందుకంటే ఎల్లోరా గుహలు డే టైమే కనబడతాయి కాబట్టి ఫస్ట్ ఎల్లోరా గుహలు దర్శించుకొని తర్వాత ఈ గ్రిష్ణేశ్వర ఆలయానికి రావచ్చు. ఆలయం లోపలికైతే కెమెరా ఎలవ్ లేదండి, అందుకే నేను బయట పరిసరాలన్నీ కూడా కెమెరాలో చిత్రీకరించా. ఈ కనబడుతున్నదేనండి ఆలయంలో మెయిన్ గుడి గోపురం. ఈ గుడిలోనే ఘృష్ణేశ్వరుడు స్వయంభూగా వెలసినాడు. మేమైతే ఎల్లోరా సందర్శన పూర్తి చేసుకుని ఈ ఘృష్ణేశ్వర ఆలయంకి వచ్చినామండి. రష్ అయితే పెద్దగా లేదు. మాకు దర్శనం పూర్తి అయ్యేసరికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇంకా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఆలయాలు, ఆశ్రమాలు కూడా సందర్శించుకున్నామండి.
నీలోనే కొలువున్నోడు నిన్ను దాటి పోనే బోడు.
ఇంకా మా నెక్స్ట్ విజిట్ టెంపుల్ bhadramaruthi ఆలయం. ఈ bhadramaruthi ఆలయం అంటే ఆంజనేయ స్వామి గుడి అండి.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం
ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహం నిలుచొని ఉండదండి, పడుకొని ఉంటుంది. ఫోటోలో చూశారు కదా, ఆంజనేయ స్వామి వెల్లకిలా పడుకొని దర్శనమిస్తారు. ఇలాంటి ఆంజనేయ స్వామిని నేను మరో చోట కూడా దర్శించుకున్నానండి. మీరు ఎవరైనా కూడా వెళ్ళుంటే ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ప్రయాగరాజ్లో బడా హనుమాన్ ఆలయం ఉంటుంది. ఇదే మాదిరి ఆంజనేయ స్వామి శయనించి ఉన్నట్టు ఉంటుందండి. ఆలయ ప్రాంగణం అయితే చాలా సుందరంగా ఉందండి. మీరు చూస్తున్నారు కదా ఫోటోలో, ఎక్కడ పడితే అక్కడ కోతులు, కొండముచ్చులు. మొత్తం ఆలయం అంతా కూడా మనుషుల కంటే ఇవి ఎక్కువ ఉన్నాయండి.
నిఖిల రక్షాకరం రుద్రరూపం.
ఇంకా గుంపులు గుంపులుగా ఉన్నాయండి, మామూలుగా కాదు. ఇంకా మనుషుల చేతిలో ఏమన్నా ఉంటే లాక్కుపోతున్నాయి అంతే.
ఈ భద్రమారుతి ఆలయం ఔరంగాబాద్ దగ్గరలో ఉన్న ఖుల్దాబాద్లో కొలువై ఉందండి. ఈ ఆంజనేయ స్వామికి ఒక చిన్న కథ ఉందండి. రామాయణ కాలంలో సంజీవిని పర్వతం తెచ్చేటప్పుడు ఆయన అలసిపోయి ఈ ప్రదేశంలో కాసేపు విశ్రమించాడని చెప్పి చెబుతూ ఉంటారు. ఈ విశ్రమించిన ఆంజనేయుడు ఎంతో దయగలవాడని, ఇక్కడ ఏమి కోరినా కానీ కోరిన కోరికలు తీర్చుతాడని ఒక నమ్మకం అండి.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం
ఈ ఆలయ సందర్శనతో మా యాత్ర ఈ రోజుకి పూర్తయిందండి.
నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
మళ్ళీ ఇంకో యాత్రా వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.